ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు రోజురోజుకు రసవత్తరంగా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే అధికార ప్రతిపక్ష నేతలు వరుస పర్యటనలు, వరుస ప్రసంగాలతో నువ్వా నేనా అన్నట్టు ఢీకొట్టు వెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. వచ్చే నెలలో ఎలక్షన్స్ జరుగుతున్న వేళ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతిపక్ష నేతలు కూడా ఔరా అనిపిస్తున్నారు. ఇకపోతే చాలా రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పెన్షన్ల గురించి చర్చ జరుగుతూనే ఉంది. ఇటీవలే వాలంటీర్ల ద్వారా పెన్షన్ నిలుపుదల చేసిన విషయం తెలిసిందే. ఈసీ ఆదేశాలు పాటిస్తూ వాలంటీర్లని ఇంటింటికి పెన్షన్ నిలిపివేసిన విషయం విదితమే. ఇక అప్పటి నుంచి పెన్షన్ల గురించి రాష్ట్రంలో ఏదో ఒక మూలన న్యూస్ వినబడుతూనే ఉంది. ఇకపోతే రాష్ట్రంలో దాదాపు 70 లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. ప్రతి నెల ఫస్ట్ తేదీన ఇంటికెళ్ళి డోరు కొట్టి మరీ పెన్షన్లు అందించే వాలంటీర్ల మీద చంద్రబాబు నాయుడు గారు కక్ష కట్టారు. వాళ్ళుంటే ఇంటింటికి ప్రభుత్వ సేవలు అందుతాయి, తద్వారా ప్రతి ఇంట్లోనూ సీఎం వైఎస్ జగన్ కొలువై ఉంటారని గ్రహించిన ఆయన తన తాబేదారు మాజీ ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్తో కలిసి కోర్టులను, ఎన్నికల సంఘాన్ని కలిసి పెన్షన్ల డోర్ డెలివరీకి అడ్డుకున్న ఆయన తన పన్నాగం ఫలించదని సంబరపడ్డారు. అయితే ఏప్రిల్ 1వ తేదీన పెన్షన్ డబ్బులు పట్టుకుని వస్తారన్న వాలంటీర్ రాకపోవడంతో దీనికి ఆయనే కారణమని తెలుసుకున్న ప్రజలు చంద్రబాబును చిత్ర విచిత్రమైన రీతిలో మొదలుపెట్టారు. బాబుకు ఓటేస్తే పెన్షన్లు కూడా తీసేస్తాడనే ప్రచారం గట్టిగా జరిగింది. దీంతో వామో భారీ డ్యామేజ్ జరిగిందని గుర్తించిన ఆయన ఇప్పుడు పెన్షన్లు ప్రభుత్వ ఉద్యోగాలతో ఇప్పించాలని, వృద్ధులు వికలాంగుల విషయంలో బాధ్యతగా ఉండాలని ప్రభుత్వానికి సలహాలు ఇస్తున్నారు. చూశారా, పెన్షన్ల పంపిణీ అడ్డుకున్నది, ఆ తర్వాత వాళ్ళ పట్ల మొసలి కన్నీళ్లు కారుస్తున్నది కూడా చంద్రబాబే.